హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. Friends, ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి బన్నీ బర్త్డే రోజు తీసిండే వ్లాగ్ అనమాట. సో ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ మార్నింగే అట్లా అందరం ఫ్రెష్ అప్ అయిపోయి ఇక్కడ గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా ఆర్యన్ వచ్చేసి స్కూల్కి అయితే వెళ్ళాడండి. సో ఇంక ఇక్కడ నేను ఇంకా అలానే మా హస్బెండ్ బన్నీ ఇంకా అలానే వందు అయితే వచ్చిందనమాట. ఇంకా వందు వచ్చేసి బన్నీ బర్త్డే కోసమే వచ్చిందండి. సో ఇంకా అందుకోసమే ఇంకా మేమైతే ముగ్గురం కలిసి అట్లా బైక్లో అలిపిరి పాదాల దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా బన్నీ బర్త్డే వచ్చేసి చాలా అంటే చాలా సింపుల్గా ఇంట్లో వాళ్ళతోనే సెలబ్రేట్ చేసుకుందామని చెప్పనేసి ఫిక్స్ అయ్యామండి. ఎందుకంటే ఇంకా 11th మంత్లో బన్నీకి గుండు ఫంక్షన్ అది బాగా చేశాం కదండి. ఇంకా అప్పుడు చాలా బడ్జెట్ అయిపోయిందనమాట, మేము అనుకునే దానికంటే ఎక్కువైపోయింది. ఇంకా మళ్ళీ ఇప్పుడు బర్త్డే అంటే కష్టం అని చెప్పనేసి ఫస్ట్ బర్త్డే చాలా సింపుల్గా చేస్తున్నామండి. ఇంకా సెకండ్ బర్త్డే కావాలంటే మంచిగా చేద్దాంలే అని చెప్పనేసి అనుకున్నామన్నమాట. సో ఇంక ఇక్కడ వచ్చేసి మేమైతే ఇట్లా అలిపిరి పాదాల దగ్గరికి అయితే వచ్చేసామండి. ఈ టెంపుల్ అయితే మా ఇంటి దగ్గరికి చాలా అంటే చాలా దగ్గరండి. బట్ కానీ నేనైతే ఈ టెంపుల్కి రావడం సెకండ్ టైం అనమాట. ఇంకా చాలా మంది ప్రతి ఒక్క శనివారము ఈ టెంపుల్ దగ్గరికి అయితే వస్తారండి. సో ఇంకా ఇక్కడి నుంచినే తిరుమలకి కూడా నడిచి వెళ్తారండి. సో ఇంక ఇక్కడ వచ్చేసి అట్లా గుడి దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఏదో పూజ అయితే జరుగుతూ ఉందన్నమాట. సో ఇంక ఇక్కడ రాగానే మనకి ఇట్లా స్వామి దగ్గర పాదాలు అయితే పెట్టింటారండి. ఇంకా ఆ పాదాలని ఇక్కడ టోకెన్ అయితే ఇస్తారనమాట. 5 రూపీస్ ఇస్తే మనకి ఆ టోకెన్ ఇస్తారు. సో ఇంకా ఆ టోకెన్ అక్కడ చూపిస్తే వాళ్ళైతే ఇట్లా పాదాలు అయితే ఇస్తారనమాట. సో ఇంకా అట్లా ఆ పాదాలని నెత్తి మీద పెట్టుకొని అట్లా గుడి చుట్టూరా 3 రౌండ్లు అయితే తిరగాలన్నమాట. ఇంకా అలా తిరిగి మళ్ళీ ఆ పాదాలని అక్కడైతే ఇచ్చేయాలండి. సో ఇంక ఇక్కడ వచ్చేసి అట్లా అందరం నెత్తి మీద పెట్టుకొని అట్లా తిరిగేసిన తర్వాత ఇంకా ఆ పాదాలని అట్లా పూజారి దగ్గర అయితే ఇచ్చేసామండి. ఇంక ఇక్కడ వచ్చేసి అట్లా అర్చన అది చేపించుకుంటున్నాం అనమాట. ఇంకా బన్నీ పుట్టినరోజు కదండి. సో ఇంకా అందుకోసమే ఇక్కడ అర్చన అది చేపించుకున్నాము. సో చూసారు కదండి, మనకి సేమ్ తిరుమలలో వెంకటేశ్వర స్వామిని చూసినట్లే ఉందన్నమాట. ఎంత బాగున్నాడో కదా చిన్నగా వెంకటేశ్వర స్వామి. సో ఇంకా అలా వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత ఇంక ఇక్కడ వచ్చేసి ఫోటోలు దిగడానికి వ్యూ అయితే చాలా బాగుంటదండి. ఇంకా సరే ఎలాగో వచ్చాం కదా అని చెప్పనేసి ఇంకా అలా అక్కడైతే కొన్ని పిక్స్ అయితే తీసుకుంటా ఉన్నాం అనమాట. సో ఇంక ఇక్కడ వచ్చేసి ఈ అక్క అయితే వచ్చిందనమాట. ఇట్లా నామాలు వేసుకోండి టెంపుల్కి వస్తే మంచిది అని చెప్పనేసి ఇంకా ఆ అక్క అయితే ఇక్కడ బన్నీకి నామాలు అయితే వేస్తా ఉందన్నమాట. ఇంకా వాడు చూడండి ఎంత మంచిగా పెట్టించుకుంటున్నాడో, అసలు ఏమాత్రం ఏడవకుండా కదలకుండా. ఇంకా అక్కడ నామాలు వేస్తున్న అక్క కూడా చూసి ఒరే నా దిష్టే తగిలేటట్టుగా ఉందిరా నీకు అని చెప్పనేసి పెడతా ఉందన్నమాట. సో ఇంకా అట్లా బన్నీకి నామాలు పెట్టిన తర్వాత వాడికి ఫైనల్ లుక్ అయితే ఇదే అండి. చూడ్డానికైతే చాలా బాగుంది కదా. సో ఇంకా మాకు కూడా వేస్తాను అని చెప్పి చెప్పిందనమాట. ఇంకా అందుకోసమే అట్లా మేము కూడా నామాలను అయితే పెట్టించుకుంటా ఉన్నామండి. నాకైతే అసలు ఇట్లా టెంపుల్ దగ్గరికి వస్తే ఎంత ప్రశాంతంగా ఉంటుందో అండి. సో ఇంక ఇక్కడ వచ్చేసి అట్లా అందరం నామాలు అయితే వేయించేసుకున్నామండి. ఇంకా అలా అందరం ఒక సెల్ఫీ అయితే దిగామన్నమాట. సో ఇంక ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇట్లనే అండి తిరుమలకి వెళ్ళేది. అలిపిరి మెట్లు అంటే ఇవే అనమాట. సో ఇంకా నేనైతే శ్రీనివాస మంగాపురం మీకు తెలిసి ఉంటుంది కదా, అక్కడి నుంచి అయితే వెళ్ళాను నడిచి. ఇంకా ఇట్లా ఎప్పుడూ వెళ్ళలేదండి, ఒకసారన్నా వెళ్ళాలని చెప్పనేసి అనుకున్నాను అనమాట. ఇంకా అట్లా అక్కడ నామాలు అది వేయించేసుకొని ఇక్కడికైతే వచ్చామన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ప్రసాదంగా ఈరోజు పెరుగన్నం అయితే ఇచ్చారండి. సో ఇంకా అలా కూర్చొని పెరుగన్నం అది తినేసి ఇంకా అలా ఇంటికి వెళ్దామని చెప్పనేసి వెళ్తా ఉంటే ఇంక ఇక్కడ పక్కనే మనకి కృష్ణుడి గుడి అయితే ఉందన్నమాట. ఇంకా సరే అని చెప్పనేసి అక్కడ కూడా వెళ్ళి అట్లా అర్చన అది చేయించుకొని ఇంటికి వెళ్దామని చెప్పనేసి అట్లా ఎక్కడ కూడా వచ్చామండి. ఇంక ఇక్కడ వచ్చేసి మధ్యలో కృష్ణుడు ఉంటాడు, చుట్టూరా అట్లా ఆవులన్నీ ఉంటాయండి. అసలు ఎంత బాగుందో చూడ్డానికి. ఇంక ఇక్కడ వచ్చేసి బన్నీ అయితే ఆవుల కల్లా చూస్తా అట్లా ఉండిపోయాడండి.
ఆ
ఇంక సరే అని చెప్పనేసి ఇంకా మేము కూడా అట్లా కొద్దిసేపు అయితే అక్కడ కూర్చున్నాం అనమాట. ఇంకా అలా అక్కడ ఒక 5 మినిట్స్ ఉండేసి ఇంకా తర్వాత ఇంటికైతే వెళ్ళిపోయామండి. ఇంకా మళ్ళీ నేను ఆర్యన్కి మధ్యాహ్నం లంచ్ బాక్స్ అది తీసుకొని వెళ్ళాలని చెప్పనేసి ఇంటికైతే వచ్చేసామన్నమాట.
ఇంకా
నేనైతే అదేది వీడియో తీయలేదండి. ఇంకొచ్చేసి ఇక్కడ ఈవినింగ్ అయితే మా అమ్మ ఇంకా అలానే మా తమ్ముడు అయితే వచ్చారనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మేము ఒక చిన్న పార్టీ హాల్ అయితే బుక్ చేసుకున్నామండి. మనకి ఇప్పుడు 1 అవర్కి 2000 అట్లా పే చేస్తే 1 అవర్ అయితే ఇస్తారనమాట. సో ఇంకా మేము కూడా అట్లా ఒక పార్టీ హాల్ అయితే బుక్ చేసుకొని ఇక్కడ అందరం రెడీ అయ్యేసి వెళ్తున్నాం అనమాట. మాకు వచ్చేసి పార్టీ హాల్కి 5 మెంబర్స్కి 1 అవర్కి మాకు 2000 చెప్పారనమాట. సో ఇంకా మేము 6 మెంబర్స్ ఉన్నామని చెప్తే ఇంకొక మనిషికి ఎక్స్ట్రా అయితే తీసుకున్నారండి అమౌంట్. సో ఇంక ఇక్కడ వచ్చేసి అట్లా అందరము బైక్స్లో అయితే వెళ్తున్నాం అనమాట. అంటే మా తమ్ముడు కూడా బైక్ తెచ్చాడండి. సో ఇంకా నేను ఇంకా అలానే మా అమ్మ మా తమ్ముడు ఒక బైక్లో, ఇంకా పిల్లలు ఇంకా అలానే బంధువుని ఒకసారి అయితే డ్రాప్ చేసేసి మళ్ళీ మా అత్తమ్మని అయితే వచ్చి తీసుకొని వచ్చాడనమాట మా హస్బెండ్. ఇంకా మా ఇంటికి చాలా అంటే చాలా దగ్గరండి ఈ పార్టీ హాలు. మనకి ఇట్లా దగ్గరలో ఉండేది తీసుకుంటేనే కొంచెం బాగుంటుంది, చిన్నపిల్లలు ఉండే పని కదా అని చెప్పనేసి మేమైతే ఇట్లా మా ఇంటి దగ్గరలో ఉన్న ఈ పార్టీ హాల్ని అయితే బుక్ చేసుకున్నామండి. ఇది వచ్చేసి తెలుగు అరోమాస్ అనేసి కొత్తగా పెట్టారనమాట. ఇంకా వ్యూ అయితే చాలా చాలా బాగుందండి అసలు చూడడానికి. బయటనే చూడండి ఎంత బాగుందో, ఇంకా లోపల కూడా చాలా ప్రశాంతంగా చాలా బాగుంటదండి.
మనకి
ఇక్కడ వచ్చేసి పార్టీ హాల్తో పాటు ఇక్కడే మనకి ఫుడ్ కూడా అంటే రెస్టారెంట్ లాగా కూడా ఉంటదన్నమాట. సో ఇంకా అందుకోసమే మేమైతే దీన్ని అయితే సెలెక్ట్ చేసుకున్నామండి. సో ఇంక ఇక్కడ వచ్చేసి వాళ్ళకి అడిగామన్నమాట, డెకరేషన్ అది చేశారా ఏమి అని చెప్పనేసి అడుగుతా ఉన్నాము.
సో
ఇంకా అలా పైకి అయితే వచ్చేసామండి. పార్టీ హాల్ వచ్చేసి మనకి ఇట్లా ఫస్ట్ ఫ్లోర్ లో అయితే ఉంటదన్నమాట. ఇంక ఇక్కడ చూడండి అంబియన్స్ అయితే సూపర్ గా ఉంటదండి అసలు. ఈ పక్కనే రోడ్డు, ఇంకా రోడ్లో అట్లా వెహికల్స్ పోతా ఉంటే చూస్తా ఉండొచ్చు.
చెట్లు.
ఇంక ఇక్కడ వచ్చేసి ఆల్రెడీ ఇక్కడ ఫుల్ రష్ అయితే ఉన్నారనమాట. సో ఇంక ఇక్కడ చూసారు కదా, పైకి అయితే వచ్చేసామండి పార్టీ హాల్ దగ్గరికి. ఇంకా చూసారు కదా, ఇదే అండి ఆ పార్టీ హాల్. చాలా చాలా చిన్నది బట్ కానీ చాలా బాగుందండి. ఇంకా డెకరేషన్ అది వీళ్ళు ఈరోజు బన్నీ కోసమే చేయించారనమాట. అంటే బర్త్డే ముందు రోజే వచ్చి మనము ఇక్కడ బుక్ చేసుకోవాలంట, అప్పటికప్పుడు చెప్తే కుదరదంట. సో ఇంక మేము వచ్చేసి ముందు రోజే వచ్చి ఇక్కడ బుక్ చేసుకున్నామండి. సో ఇంకా వాళ్ళైతే ఈ విధంగా అయితే డెకరేషన్ అది చేశారనమాట. ఇంకా కేక్ అయితే ఇంకా రాలేదనమాట.
సో
ఇంకా ఈ పార్టీ హాల్కి 2000 అని చెప్పాను కదా, ఇంకా కేక్ వచ్చేసి 500 ఎక్స్ట్రా అంట. అది కూడా కేక్ హాఫ్ కేజీనే అంటండి. ఇంకా సరే హాఫ్ కేజీ మనకి ఇక్కడ ఫోటోలో కూడా కనిపించదు అని చెప్పనేసి మేము ఇంకొక 500 ఎక్స్ట్రా ఇస్తాము, 1 కేజీ కేక్ అయితే తెప్పించండి అని చెప్పి చెప్పామన్నమాట. సో ఇంకా అందుకోసమే వాళ్ళైతే 1 కేజీ కేక్ అయితే తెస్తాంలే అని చెప్పి చెప్పారు. సో మొత్తం మాకు వచ్చేసి ఈ పార్టీ హాల్కి ఇంకా అలానే కేక్కి కలిపి 3000 అయితే అయిందనమాట. సో ఇంక ఇక్కడైతే మా అమ్మ ఇంకా అలానే మా అత్తమ్మ మా తమ్ముడు వాళ్ళైతే అట్లా కూర్చో ఉన్నారండి. ఇంకా మేమైతే అట్లా పిక్స్ అయితే దిగుతా ఉన్నానండి. ఇంక ఇక్కడ కేక్ అయితే వచ్చేసింది అనమాట. అది కూడా రెడ్ వెల్వెట్ కేక్ అయితే వచ్చిందండి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అనమాట ఈ ఫ్లేవర్ కేక్, చాలా బాగుంటది కదా. సో ఇంకా ఇక్కడ వచ్చేసి మేమైతే ఏం చెప్పలేదండి మాకు ఈ ఫ్లేవరే కావాలని చెప్పనేసి. ఆల్మోస్ట్ అన్నిట్లోనూ పార్టీ హాల్స్లో ఇట్లా రెడ్ వెల్వెట్ కేకే ఇస్తారంటండి. సో ఇంకా మొత్తానికి కేక్ అయితే వచ్చేసింది అనమాట. కేక్ అయితే చూడడానికి బాగుంది, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. సో ఇంకా కేక్ కట్ చేసే ముందు లైట్లన్నీ ఆఫ్ చేసేస్తే బాగుంటుంది చూడడానికి అని చెప్పనేసి ఇంక ఇక్కడ మా తమ్ముడికి అయితే చెప్తాను లైట్లు ఆఫ్ చేయమని చెప్పి.
అర్థమానం అయిపోయినాడా?
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
ఏ ఉండు ఉండు.
కుడి పెట్టా.
Happy birthday to you Bunny.
To you, Bunny.
<laughs>
ఆయన దగ్గర పోతే.
Happy birthday Bunny. Happy birthday to you. Happy birthday to you.
Happy birthday
To you Bunny Babu.
దొంగ మూట లడ్డుబాయి, చిన్న లడ్డుబాయి.
ఉండు ఉండు, అట్టే ఉండు, అట్టే ఉండు.
సో చూసారు కదండి, ఇట్లా బన్నీ దగ్గర కేక్ అయితే కట్ చేపిచ్చేసామన్నమాట. ఇంకా వాడికి ఆ కేక్ పెడితే వాడైతే ఊంచేస్తున్నాడండి. వాడు ఏ మాత్రం అసలు నోట్లో ఎంత బలవంతంగా పెట్టినా కూడా వాడైతే అస్సలు తినడం లేదండి. ఇంకా సరే అని చెప్పనేసి ఇంకా అట్లా ఆర్యన్కి అయితే తినిపిస్తున్నాను అనమాట. ఆర్యన్కి అయితే కేక్ భలే నచ్చేసిందండి. ఇంకా వాడైతే ఫుల్గా లాగేచేసాడనమాట. నిజంగా చెప్తున్నాను, వాడైతే అన్నమే తినలేదండి, ఆ కేక్తోనే కడుపు నింపుకునేసాడనమాట. ఇంకా సరే అని చెప్పనేసి అట్లా బన్నీ తినకపోయినా ఊరికే వాడి నోట్లో అట్లా కొంచెం ఆ కేక్ టేస్ట్ అన్న తగలని అని చెప్పనేసి వాడికైతే అట్లా తినిపించానండి. సో ఇంక ఇక్కడ మిగిలిన వాళ్ళకి కూడా చెప్తున్నాను అనమాట. అంటే మా అమ్మ ఇంకా అట్లనే మా తమ్ముడు మా అత్తమ్మ వందు వాళ్ళకి కూడా చెప్తున్నానండి, ఇంకా మీరు కూడా వచ్చి కేక్ అయితే తినిపించండి అని చెప్పనేసి. ఇంకా వాళ్ళైతే తినిపిస్తా ఉన్నారండి. నిజంగా చెప్తున్నానండి, వీళ్ళైతే చాలా మంచిగా డెకరేట్ చేశారనమాట. బట్ కానీ ఇంకా బన్నీ ఇంకా అలా ఆర్యను అసలు మొత్తం గజిబిజిగా చేసేసారనమాట. మేము అక్కడ ఉన్నంతసేపు వాళ్ళకి అదే పని, ఆ బెలూన్స్ పెరకడము, ఇంకా అక్కడ హ్యాపీ బర్త్డే అని పెట్టింటారు కదా అవంతా పెరికేసి అసలు గజిబిజి చేసేసారండి. ఇంక ఇక్కడ వచ్చేసి మా అమ్మ బన్నీకి అట్లా డబ్బులు అయితే ఇస్తా ఉందన్నమాట. ఇంకా తర్వాత ఇక్కడ మా అత్తమ్మ కూడా తినిపించి మా అత్తమ్మ కూడా బన్నీకి డబ్బులు అయితే ఇచ్చిందనమాట. ఇంకా అట్లా మా అత్తమ్మతో ఇంకా ఇక్కడ ఒక ఫోటో అయితే దిగుతా ఉన్నామండి. సో ఇంకా అలా మా అత్తమ్మ వచ్చేసిన తర్వాత ఇంక తర్వాత వందు కూడా ఇక్కడ కేక్ అయితే పెడతా ఉందన్నమాట. రేపు ఫోటో కన్నా ఒక స్టిల్ రా అని ఆ పిల్ల అడుగుతా అంటే కూడా వాడు అస్సలు ఒప్పుకోవడం లేదు. ఇంకా అలా ఆ కేక్ని మేము తిన్న కాడికి తినేసి మిగిలిన కేక్ని అయితే ఇంటికైతే తీసుకెళ్ళిపోయామండి. ఇంకా తర్వాత వచ్చేసి అట్లా కేక్ కటింగ్ అది చేసిన తర్వాత ఇంకా అక్కడే మనకి ఫుడ్ కూడా ఉంటుందన్నమాట. ఇంకా మాకు ఏమేమి కావాలో అవైతే అట్లా ఆర్డర్ అయితే ఇచ్చామండి. ఇంకా అవి రావడానికి కొంచెం టైం పడుతుంది అని చెప్పనేసి చెప్పారనమాట. ఇంకా సరే అని చెప్పనేసి మేమైతే అట్లా కూర్చోన్నామండి. ఫస్ట్ అయితే స్టార్టర్లు అయితే చెప్పామన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి చికెన్వి ఇవేవో స్టార్టర్లు అన్నీ నేను పేర్లు కూడా మర్చిపోయానండి. అసలు టేస్ట్ మటుకు సూపర్గా ఉందండి, నాకైతే భలే నచ్చిందనమాట. ఎప్పుడు తినేటివి కాకుండా ఒకసారి కొత్తగా ట్రై చేద్దామని చెప్పనేసి దీన్ని అయితే పెట్టామండి. ఇంకా దీని పేరు కూడా నాకు గుర్తు రావడం లేదు. ఇంకా అలా అవైతే తింటూ ఉన్నామన్నమాట. ఇంకా అవి తినేలోపు ఇక్కడ ఫుడ్ కూడా వచ్చేసిందండి. మనకి ఈ తెలుగు అరోమాస్లో ఏంటంటే స్పెషల్ ఏంటంటే మనకి ఇట్లా పలావ్సే ఎక్కువ అంటండి.
ఇక్కడ
సో ఇంకా మేము కూడా అట్లా చికెన్ పలావులు 2, మటన్ పలావులు 2 అయితే ఆర్డర్ ఇచ్చామండి. ఇంకా నేనైతే మటన్ తిన్నని చెప్పనేసి అట్లా చికెన్ పలావ్ అయితే నేను ఇంకా అలానే మా అమ్మ అయితే ఆర్డర్ చేసామన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మటన్ పలావ్ వచ్చింది, వాళ్ళైతే అట్లా షేర్ చేసుకుంటా ఉన్నారు. ఇంక తర్వాత వచ్చేసి ఇక్కడ చికెన్ అయితే వచ్చేసిందండి. వీళ్ళు చికెన్ పలావ్ లాగా కాకుండా బగారా రైస్ చేసి పక్కన జ్యూసీ జ్యూసీగా ఉండే చికెన్ కర్రీ అయితే వేసి ఇచ్చారనమాట. ఇంకా సరే అని చెప్పనేసి అట్లా దాన్ని అయితే టేస్ట్ చేశానండి.
అసలు
నాకు బన్నీని అట్లా ఒళ్ళో పెట్టుకొని తింటా ఉంటే తిన్నట్టే లేదనమాట, వాడు అన్నీ పెరికేస్తా ఉన్నాడు. ఇంకా సరే అని చెప్పనేసి నేనైతే తినకుండా ఫస్ట్ అయితే బన్నీకి తినిపిద్దామని చెప్పనేసి వాడికి అట్లా తినిపిస్తా ఉన్నానండి. అంటే బగారా రైస్ ఏమంత స్పైసీగా ఉండదు కదా అని చెప్పనేసి అట్లా వాడికి తినిపిస్తా ఉన్నాను అనమాట. ఇంకా వాడైతే అది మంచిగానే తింటా ఉన్నాడండి. ఇంకా వాడికి అట్లా తినిపించాను. ఇంకా ఆర్యన్ని తినమంటే వాడైతే అస్సలు తిన్నని చెప్పనేసి అంటా ఉన్నాడు. ఎందుకంటే కేక్ తినేసాడు కదా, దానివల్ల వాడు పొట్ట ఫుల్గా ఉందని చెప్పనేసి చెప్తా ఉన్నాడు అనమాట.
అమ్మ
ఇంకా సరే అని చెప్పనేసి ఇక్కడ మా హస్బెండ్ సరే చికెన్ అన్నా తిను అని చెప్పనేసి తినిపిస్తా ఉన్నాడనమాట. సో ఇంకా అలా అందరం తినేసామండి. ఫుడ్ అయితే సూపర్గా ఉందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇంకా అట్లా అందరం తినేసిన తర్వాత ఇంకా అక్కడ సోంపు ఉంటుంది కదా, ఆ సోంపు అట్లా తలా కొంచెం నోట్లో వేసుకొని ఇంకా మిగిలిండే కేక్ని అయితే ఇంటికైతే తీసుకొని వెళ్తున్నామండి.
ఇంక
ఇక్కడ నా వెనకాల ఉన్న వాల్కి చూడండి, అసలు ఆ చిన్న చిన్న బొమ్మలు ఎంత బాగున్నాయో, చాలా మంచిగా పెయింటింగ్ చేయించారండి. చిన్నపిల్లలు వీటిని చూసి చాలా మంచిగా ఎంజాయ్ చేస్తారని చెప్పనేసి నేను అనుకుంటున్నాను అనమాట. ఆర్యన్ కూడా వాటిని చూసి అమ్మ ఇది అది ఇది అది అని చెప్పనేసి బాగా చెప్తున్నాడు అనమాట.
నాకైతే
అయితే ఒక విషయం తెలియదండి, ఇట్లా రెస్టారెంట్కి వచ్చినప్పుడు నాన్ వెజ్ అది తింటాం కదా, సో ఇంకా అది తిని వెంటనే ఇట్లా సోంపు అయితే పెడతారనమాట ప్రతి ఒక్క రెస్టారెంట్లోనూ.
సో
ఫ్రెండ్స్, ఇది ఎందుకు పెడతారో మీకు తెలిస్తే ఖచ్చితంగా కమెంట్ చేయండి.
సో
చూసారు కదా ఫ్రెండ్స్, బన్నీ ఫస్ట్ బర్త్డేని ఈ విధంగా ఫ్యామిలీ మెంబర్స్తో చాలా సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్నాము. సో మీ అందరికీ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అలానే షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మళ్ళీ ఇంకొక వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching my video. Bye.